ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. కావున వారి వారి స్వభావ సిద్ధ కార్యమునందు ప్రకృతి జన్యములకు దోషములున్నప్పటికీ వానిని త్యజించక నిష్కామ బుద్ధితో వానిని ఆచరించుచూచుండినచో క్రమముగా హృదయము నిర్మలమై జీవునకు జ్ఞానప్రాప్తి, ఉత్తమ బ్రహ్మపద ప్రాప్తి సిద్ధించగలవు. ఇంతవరకు కర్మయోగమును గూర్చిన విచారణ గావించి ఇక ఇక్కడ నుండి జ్ఞానయోగమును గూర్చిన సాంఖ్యయోగమును లేక సన్యాసయోగమును గూర్చిన విచారణను గావించుచున్నారు. అసక్త బుద్ధి సర్వత్రా జితాత్మా విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. సమస్త విషయములందునూ తగులుబాటునందని బుద్ధి గలవాడును, మనస్సును జయించినవాడును, కోరికలు లేనివాడు నకు మనుజుడు సంగత్యాగముచే జ్ఞాన మార్గముచే సర్వోత్కృష్టమైన నిష్క్రియ ఆత్మస్థితిని పొందుచున్నాడు. ఇంతవరకు నిష్కామ కర్మయోగమును ప్రతిపాదించుచూ వచ్చి ఇట నుండి జ్ఞానయోగ సాంఖ్యయోగ విచారణ యందు ప్రవేశించుచున్నారు. కొన్ని సుగుణములు చెప్పి అవి కలవాడు నిష్క్రియ పరమాత్మస్థితిని పొందగలుగునని వచించుచున్నారు. అవి ఏవి అనగా, 1, దేని యందును తగుల్కొనని బుద్ధి కలిగియుండుట. 2, మనస్సుని జయించుట. 3, ఆశ లేకుండుట. ఇక్కడ ఎటువంటి నిష్క్రియ పరమాత్మస్థితిని పొందేదానికి సంబంధించి 3 సుగుణాలు ఇక్కడ తెలియజేయటం జరిగింది.
అంటే దేని ఒకటి దేని ఎందును తగులుకొనని బుద్ధి కలిగి ఉండుట. మరి ఇక్కడ దేని యందు తగులుకొనని బుద్ధి ఏ విధంగా మనకే ఉంటుంది? మరి దేని యందు ఏ విధంగా తగులుకుంటూ ఉన్నది మన బుద్ధి అన్న విచారణ మనకి చాలా చాలా అవసరం. ఎందుకంటే బుద్ధి అనేది ఈ విషయ దోషాలతో కూడుకున్న ఏ అయితే విషయాలున్నాయో, అంటే ఇంద్రియాదులతోటి చేసే సమస్త కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటి యందు తగులుబాటు అంటూ లేకుండా ఉండాలి. వాటి యందు తగులుబాటు అనేది ఎందుకు మనకు జరుగుతూ ఉన్నది? ఇక్కడ మనం ప్రతి ఒక్కరము చేసే యొక్క తప్పిదము ఎటువంటిది అంటే, ఏదైనా సరే దాని మూలమంటూ ఏందో సంపూర్ణంగా మనం తెలుసుకొని ఉండటం చాలా అవసరం. అసలు బుద్ధి అనేది దేని యందునూ తగులుకొనని బుద్ధి కలిగి ఉండటం అనేది ఏ విధంగా ఉండాలి మనం? మరి ఈ లోక వ్యవహారములందు ప్రతి ఒక్కటి కూడా మనం అవి ఇష్టం కానీ అయిష్టం కానీ, మనకు నచ్చింది కానీ నచ్చంది కానీ, మనకు వ్యతిరేకంగా ఉండేవి కానీ, ఇట్లా అనేక రకాల సంఘటనలు మనకు జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి అనేక రకాల సంఘటనలు జరిగేటప్పుడు ఈ బుద్ధి అనేది ఏ విధంగా తగులుకుంటూ ఉంటుంది అంటే, అక్కడ ఇష్టాయిష్టాలు దేంతో కూడుకొని ఉంటున్నాయి అంటే నేను అనే అహంకారంతో కూడుకొని ఉండటం జరుగుద్ది. ఎవరికి ఇష్టం? నాకు ఇష్టం. ఎవరికి అయిష్టం? నాకు అయిష్టం. ఎవరికి ఇది బాధగా ఉంది? నాకు బాధగా ఉన్నది. ఎవరికి ఇది సంతోషంగా ఉన్నది? నాకు సంతోషంగా ఉన్నది. అందువల్ల ఈ బుద్ధి అనేది తగులుకొనకుండా ఉండాలి అంటే దీనికంటే ముందు ఇంకొకటి ఈ నేను అనే యొక్క కర్తృత్వం ఏదైతే ఉన్నదో అది ఉన్నంతసేపు ఎటువంటి పరిస్థితుల్లో కూడా బుద్ధిని ప్రతి విషయంలో తగులుకోకుండా ఉండే యొక్క విధానాన్ని మనం విడతీయలేము. ఎందుకంటే ఈ నేను అనే యొక్క అహం అయితే మన దగ్గర ఉన్నంతసేపు ఈ బుద్ధి అనేది ప్రతి ఒక్క విషయాన్ని ఇష్టమైన దాన్ని కానీ అయిష్టమైన దాన్ని కానీ దాన్ని తప్పనిసరిగా దాన్ని బంధాన్ని అనేది తప్పనిసరిగా తగులుకోనే ఉంటుందన్నమాట. ఎందుకు మనకి ఒక ఆనందకరమైన ఒక ఏదైనా ఒక శబ్దం, ఒక పాట ఏదైనా సరే మనం ఆనందకరంగా మనకు బాగా నచ్చింది కానీ మనం విన్నాము అంటే అది మనకి తర్వాత అది అయిపోయినా కూడా ప్రతిసారి కూడా మన స్మృతుల్లోకి ఆ పాట యొక్క స్మృతి కానీ, ఆ పాట యొక్క సంగీతం కానీ, ఆ పాట యొక్క ఏ అనుభూతి అయితే ఏదైతే ఉన్నదో మనం అది మనకెంతో ఆహ్లాదకరంగా ఇచ్చి ఉన్న యొక్క అనుభవం ఏదైతే ఉందో ఆ అనుభవం అనేది పాట అయిపోయినా కూడా మనకి దాని యొక్క అనుభవాలు మనకి స్మృతికి వస్తూనే ఉంటుంటాయి. అదే ఎక్కడ బుద్ధి అనేది తగులుకోవటము అంటే. దీనికి కారణం ఎవరు? నేనే ముందు. ఈ నేననే అహం, ఈ నేననే అహం ఏది? ఈ శరీర పరిధిలో ఉన్నది ఏదైతే ఉందో అది ఇక్కడ నేననే అహంకారం అన్నమాట. ఈ నేననే అహంకారం ఉన్నంతసేపు ఈ బుద్ధి అనేది తప్పనిసరిగా తగులుకోవటం అనేది ప్రతి ఒక్క విషయాన్ని కానీ అది ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా ఇష్టమైతే ఇష్టమైన యొక్క అనుభవాన్ని తగులుకుంటుంది, ఆ అనుభవాన్ని గుర్తుపెట్టుకొని ఉంటుంది. అయిష్టమైతే అయిష్టానికి సంబంధించిన అనుభవాన్ని గుర్తుపెట్టుకొని ఉంటుంది. ఇట్లా లోకంలో జరిగే ప్రతి ఒక్క సంఘటన కూడా ఇక్కడ మనకి ఈ బుద్ధి అనే యొక్క దగులు మీదైతే ఉందో దాని ద్వారా మనకు అనుభవం అనేది తయారవుద్ది. కాబట్టి ఆ అనుభవాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకొని ఉంటుంది అన్నమాట. అయితే ఇక్కడ అటువంటి తగులుకొనని బుద్ధి కలిగి ఉండుట, మరి అన్నిట్లో గుండా తగులుకోకుండా ఈ విషయాల్లో తగులుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? బుద్ధికి అతీతంగా ఉండే ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపంగానే మనం అయితే అప్పుడు బుద్ధి అనేది జ్ఞానం చెప్పినట్లు ఆడుద్దు. కాబట్టి బుద్ధి యొక్క విధానం, దాని స్వేచ్ఛ, అది తగులు అనేది దానికి ఉండటానికి ఆస్కారమే లేదు. ఎందుకు? జ్ఞానం యొక్క ఆధారంతో బుద్ధి నిర్ణయింపబడుతుందన్నమాట. జ్ఞానం యొక్క ఆధారంతో అహంకారం అనేది శరీరం నేను అని అనుకోవటం జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే వీటన్నింటికీ మిగిలి ఉండ శక్తి సమర్థత కలిగిన ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం మనం కానీ అయితే అప్పుడు ఈ బుద్ధి కానీ, ఈ అహంకారం కానీ, ఈ మనస్సు కానీ ఇవన్నీ కూడా జడ పదార్థాలుగా మారిపోవటం జరుగుద్ది. అంటే జడాలు అంటే స్వేచ్ఛ లేకుండా ఉండటం జరుగుద్ది అన్నమాట. ఎప్పుడైతే స్వేచ్ఛ లేకుండా ఉంటాయో అప్పుడు జ్ఞానం చెప్పినట్లే ఆడటం జరుగుద్ది. మళ్ళీ జ్ఞానం వద్దు అంటే ఆగిపోవటం జరుగుద్ది. అప్పుడు వాటికి ఇష్టారాజ్యంగా అనేది వాటి స్వేచ్ఛ అనేది కోల్పోవటం జరుగుద్ది. ఏదైనా సరే మనకి ఒక రాజు ఉన్నాడు అంటే ఆ రాజు యొక్క పరిపాలనతోటే మనం ఈ ప్రజలందరూ కూడా ఏ విధంగా మనం రాజు యొక్క పరిపాలన ఏ విధంగా చేస్తే ఆ ఆదేశానుపకారంగానే ఆ పరిపాలన జరిగేటప్పుడు మనం అందరం కూడా దానికే కట్టుబడి ఉంటాము కదా.
ఒక రాజు పరిపాలన చేసేటప్పుడు రాజు యొక్క ఆజ్ఞ, రాజు ఏదైతే నియమించటం జరుగుతూ ఉన్నదో ఆ నియమాలు మొత్తానికి మనం ప్రజలందరం కూడా కట్టుబడి ఏ విధంగా ఉంటామో అదేవిధంగా ఇక్కడ ఇంద్రియాదులకి అధిపతి అయిన ఏ జ్ఞానస్వరూపమైతే ఉందో, ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడి యొక్క స్వరూపమే తానని జీవస్వరూపం కాడ ఎవరైతే స్థితి కలిగి అక్కడ నిలబడగలుగుతారో అప్పుడు ఇక ఆ రాజు యొక్క స్థితి ఈ జీవుడవటం జరుగుద్ది. దేనికి? ఇంద్రియాదులకి, ఈ శరీరం నేననే అహంకారానికి, ఈ బుద్ధికి కానీ మొత్తానికి. ఎప్పుడైతే అప్పుడు ఇక రాజు చెప్పినట్టు ప్రజలందరూ ఏ విధంగా ఆడటం జరుగుద్దో, ఏ విధంగా నడుచుకోవటం జరుగుద్దో, అదేవిధంగా ఈ ఇంద్రియాదులు అనే ఇంద్రియాదులు మొత్తం కూడా ఈ బుద్ధితో సహా ఆ జ్ఞానం చెప్పినట్లు తప్పనిసరిగా నడిచే యొక్క విధానం మనకు తయారవుద్ది. అప్పుడు ఇక్కడ దేని యందు కూడా తగులుకొనని బుద్ధి కలిగి ఉండటం జరుగుద్ది అన్నమాట మనకి. అది లేనప్పుడు, జ్ఞానం మనం కానప్పుడు, దేహమే మనం అయ్యి కానీ ఉన్నాము అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా బుద్ధి అనేది ప్రతి ఒక్కదానికి కూడా బంధాన్ని కలగజేయటం తప్పనిసరిగా ఉంటుంది. అందువల్ల అది వదిలించుకోవాలి అంటే ముందు బుద్ధి కంటే, ఈ ఇంద్రియాదుల కంటే పైనుండ, ఈ అహంకారం కంటే కూడా పైనుండ జ్ఞానం జీవుడుగా మనం మారిపోవటమే ఇక్కడ ప్రధాన కర్తవ్యము. ఇక రెండవది మనస్సుని జయించుట. ఈ మనస్సును జయించుట అంటే అది సాధ్యమయ్యేదేనా? మన అందరికీ కూడా అది చాలా అనుమానాస్పదమైన విషయం. మనసును జయించేదానికన్నా కష్టమైన పని ఈ లోకంలో రెండవది లేనే లేదు. ఎందుకు అంటే ఏ పనైనా ఎంత కష్టతరమైందైనా సరే అది మనం కాకపోతే మనకంటే ఇంకా నలుగురు మనుషుల్లో లేదా ఒక యంత్రాన్నో తంత్రాన్నో పెట్టి ఆ పనిని సాధించుకుంటాం. కానీ ఈ మనస్సు రూపకం లేని రూపకం కాని రూపకం, సూక్ష్మాది సూక్ష్మమైన రూపకం, అది వాయుభూతంతో సంబంధించింది. వాయువు ఏ తీరుగా గాలి ఎటంటే అటు తాను ఇష్టానుకూలంగా ప్రవేశం అనేది గాలి జరుపుతూ ఉంటుందో, అదేవిధంగా ఈ మనస్సు అనేది చంచలంగా చపలంగా అనేక రకాలుగా పరిగెత్తటం దాని యొక్క స్వాభావికమైన లక్షణం. మరి దాన్ని ఆపటం కానీ దాన్ని జయించటం కానీ ఎవరికైనా వీలయ్యేదేనా? అది కత్తికి దొరికేదేనా? లేకపోతే ఆ నిప్పుకి దొరికేదేనా? దేనికి కూడా దొరికే యొక్క వస్తువు కాదు కదా. మరి ఏ తీరుగా దాన్ని జయించాలి? ఏ తీరుగా అదుపులో పెట్టాలి?
దానికి కూడా మార్గం తప్పనిసరిగా మార్గం ఉందన్నమాట. ఎందుకు అంటే మనసు యొక్క చపలత్వం ఎటువంటిదంటే అది నిరంతరం కూడా కొత్తదనాన్ని సృష్టించడం దాని యొక్క స్వాభావికం. అంటే ఎక్కడ కొత్తదనం అంటూ ఉంటుందో ఆ కొత్తదనాన్ని యొక్క విచారణ, ఆ కొత్తదనానికి సంబంధించిన వర్ణన చేయటం దాని యొక్క లక్షణం అన్నమాట. అయితే ఇక్కడ కొత్తదనం అంటూ లేకపోతే మనస్సు ఉనికంటూ ఇక ఉండనే ఉండదు. ఎందుకు అంటే ఇక దాని కొత్తదనం లేకపోతే దాని వర్ణన అంటూ ఉండదు. దేని గురించి వర్ణన చేసుద్ది? అంతా పాతదేనో సహజంగా ఉండదాన్ని గురించి అది వర్ణన చేయాల్సిన అవసరం లేదు. మరి పాతదనం అంటే ఏంటిది? ఏ మనస్సు అయితే ఈ అనేకత్వంతో కూడుకున్న విధానాన్ని సృష్టించి అనేకంగా దాన్ని ఒకటిని రెండుగా, రెండుని మూడుగా, మూడుని 30గా, 30ని 30,000గా, 30 లక్షలుగా, కోట్లుగా ఏ తీరుగైతే వర్ణించుకుంటూ పోతూ ఉంటుందో ఆ వర్ణించే దాని వెనకాల అది ఒకటి వర్ణించినా, అది 100 వర్ణించినా, 1000 కోటి లక్ష వర్ణించినా, ఆ వర్ణించిన యొక్క పదార్థం దేన్ని గురించి వర్ణించుతూ ఉంటుందంటే దృశ్యాన్ని గురించి వర్ణించటం జరుగుద్ది. అప్పుడు ఈ దృశ్యాన్ని గురించి వర్ణించేటప్పుడు ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతని వర్ణించేటప్పుడు ఒకదానికంటే ఒకటి ప్రత్యేకత లేదు అనే నిర్ధారణ అనేది మనకు కానీ జరిగితే ఆ వస్తువు యొక్క మూలం ఏంటో మనకు కానీ అవగతం కానీ అయినట్లయితే ఇక ఇది వర్ణించేదానికి ఆస్కారమే లేదు. ఇప్పుడు ఏ వస్తువు యొక్క మూలం మనం తీసుకుంటే ఆ వస్తువు యొక్క మూలం ఏంటిది? పంచభూతాత్మకమైన నిర్మితమే ఆ వస్తువు. ఏ వస్తువు చూసినా ఇక్కడ కనపడే దృశ్యరూపకం పంచభూతాలతోటి నిర్మితమైనది, పంచభూతాలతోటి మిళితమైన వస్తువే కానీ రెండవది అంటూ లేనే లేదు. అటువంటప్పుడు ఈ మనస్సు అనేది ఆగాలి, మనస్సు అనేది జయించాలి అన్నప్పుడు ఈ మనస్సు ఉనికి లేకుండా ఏ విధంగా పోతూ ఉంటుందంటే ఏ వస్తువునైతే చూసి ఒక వస్తువు కంటే ఒక వస్తువు చిత్ర విచిత్రాలుగా వర్ణించే ఈ మనస్సు చిత్ర విచిత్రాల యొక్క వెనకాల ఉండేది మొదటి వస్తువు పంచభూతాత్మకంతో కూడుకున్నది. ముందు తను పంచభూతాలతోటి ఉన్నాను అన్న విషయాన్ని ముందు తను గుర్తెరగటం అవసరం. ఏదైతే ఈ శరీరం అనేది ఉందో ఈ శరీరం అనేది పంచభూతాత్మకమైన నిర్మితం అని మన దృఢపడందే ఎదుటి చూసేది మన పంచభూతాత్మకమైన నిర్మితం అని మనం అనుకోలేము. కాబట్టి అందువల్ల ముందు శరీరం అనేది పంచభూతాలతో కూడుకున్నదని ఎప్పుడైతే మనకు దృఢపడుద్దో అప్పుడు మనసు యొక్క చపలత్వం ప్రతి వస్తువు కూడా పంచభూతాలతోటి నిర్మితమైందేను, ఇక ప్రత్యేకతంటూ లేనే లేదు అని ఎన్నిసార్లు అనుకున్నా ఆ పంచభూతాలతోటి నిర్మితమైన వస్తువులే అయినప్పుడు దేన్ని గురించి ఈ మనస్సు అనేది వర్ణించుద్ది అంటే దేన్ని గురించి వర్ణించలేదు. అప్పుడు మనస్సు అనేది జయించటం అనేది అప్పుడు జరుగుద్ది. లేకపోతే మనం అనేకత్వంతో కూడుకున్న భావనలతోటి ఉన్నంతసేపు మనస్సును జయించటం అంటే అది సాధ్యమయ్యేది కానే కాదు.
అది నిరంతరం కూడా అది చపలంగా వాయువు వల్లే నిరంతరం కూడా అది ప్రయాణం చేసి ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి చిత్ర విచిత్రాలని కొత్తదనాన్ని సృష్టించటమే దాని యొక్క లక్షణం. కాబట్టి అందువల్ల ఆ కొత్తదనాన్ని అనేకత్వంతో కూడుకున్న భావనలో మనలో ఉన్నంతసేపు మనస్సును ఎవరము కూడా జయించలేము. కాబట్టి ఏ వస్తువు అయితే సహజంగా అన్ని వస్తువులకి మూలమైన తత్వాన్ని ఎవరైతే మన విచారణ ద్వారా ముందు మన శరీరం అనేది ముందు విచారించుకొని ఈ శరీరానికి సంబంధించిన పంచభూతాత్మకమైన నిర్మితమే ఈ శరీరం అని మనకు దృఢపడ్డప్పుడు ప్రపంచం మొత్తం కూడా పంచభూతాత్మకమైన నిర్మితమే. అప్పుడు మనస్సు అనేది అనేకత్వం మీద పోకుండా సహజంగా ఉండే ఏకత్వాన్ని వర్ణించేదానికి దానికి ఇక వీలు లేదు. కాబట్టి అప్పుడు మనస్సును కంట్రోల్ చేయటం అనేది జరుగుద్ది. ఇక మూడవది, దేని మీద ఆశ అనేది లేకుండుట. దేని మీద కూడా ఆశ లేకుండటం అంటే ఏ వస్తువు చూసినా సరే మరి ఆశ దేని మీద ఉంటుంది? మనకి ఆశ అనేది ఎందుకు కలుగుతూ ఉంటుంది? ఒక వస్తువు కన్నా ఒక వస్తువు ఇనిమిక్కిలుగా ఉన్నప్పుడు, ఈ వస్తువు కన్నా వస్తువు బాగా ఉంది అని అనుకున్నప్పుడు మనకు దాని మీద మనకు కావాలి ఆ వస్తువు అని ఆశ కలుగుద్ది. అప్పుడు ఆ ఆశ అనేది అట్లా ఒకదానికంటే ఒకటి ఇప్పుడు ఈ మనసు వర్ణన చేసే విధానంతో మనకు ఆశ అనేది పుట్టడం జరుగుద్ది. అప్పుడు ఒక వస్తువు కన్నా ఒక వస్తువు మిగిలి కానీ, ఒక వస్తువు కన్నా ఒక వస్తువు తగులు కానీ, ఈ రెండింటి యొక్క విధానం, రెండింటి యొక్క సమానత్వం ఏదైతే ఉందో ఇందాక చెప్పుకున్నట్టుగా రెండింటి ఈ వస్తువుల యొక్క విధానం వాస్తవమైన దృశ్యరూపకం మొత్తం పంచభూతాలే అని మనకి ఎప్పుడైతే దృఢపడుద్దో ఇక ఆశ దేని మీద కూడా ఉండేదానికి ఆస్కారమే లేదు. ఏ వస్తువు చూసినా బంగారమైనా పంచభూతాలతో కూడుకున్నదే, మట్టి అయినా పంచభూతాలతో కూడుకున్నది. ఇక దేనికి దానికి వ్యత్యాసం అంటూ లేకుండా చూసే చూపుకి ఇక ఆశ అనేది దేని మీద కలగాలి అని దేని మీద కూడా కలిగేదానికి ఆస్కారమే ఉండదు. కాబట్టి ఇక్కడ వాస్తవమైన ఈ జ్ఞానం అనేది మనకు తయారు కావాలి అంటే జ్ఞాననిష్ట అనేది ఏదైతే ఉందో ఈ నిష్క్రియ, ఎటువంటి క్రియ లేకుండా, ఎటువంటి ఆ క్రియ లేని యొక్క పరమాత్మ స్థితిని పొందాలి అంటే ఈ మూడు మట్టుకి తప్పనిసరిగా ఉండాలని భగవానుడు మనకు తెలియజేయటం జరిగిందనమాట. అందువల్ల ఈ మూడు ఉండాలి అన్నప్పుడు వీటిల్లో మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా వీటికి యొక్క వాస్తవమైన యొక్క స్థితి ఏదైతే ఉందో దాన్ని ఆచరించుకుంటూ దాన్ని కానీ అటువంటి సత్యమార్గములో మనం ప్రయాణం కానీ చేసినట్లయితే తప్పనిసరిగా మనం ఈ మూడింటిని మన అదుపులో పెట్టుకునేదానికి తప్పనిసరిగా వీలుంటుంది. అందువల్ల ఈ మూడింటి యొక్క ఉనికి అసలు మనకు లేకుండా పోద్ది. జ్ఞానం ఎప్పుడైతే మనకు తయారవుద్దో, జ్ఞానంగా మనం శేషించి నిలబడగలుగుతామో ఇక ఈ మూడింటి యొక్క ఉనికి అనేది అక్కడ ప్రత్యేకత అనేది ఉండనే ఉండదు. కాబట్టి వాటిని కంట్రోల్ చేయాల్సిన పని కానీ, వాటిని జయించటం కానీ, ఈ ఆశ అనేది కూడా లేకుండా ఉండటం అనేది కానీ, అసలు ఆశ లేక ఆశ అనే దానికి ఉనికే లేకుండా పోవటం జరుగుద్ది. కాబట్టి వీటన్నింటికీ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ముందు మనం ఈ శరీరతత్వంలో నుంచి బయటపడనంతసేపు ఈ అనేక కోట్ల లక్షల రకాలుగా చెప్పుకున్నప్పటికీ కూడా శరీరతత్వమే మనం అవుతూ ఉంటాం మళ్ళీ. అందువల్ల విన్నప్పుడు కప్పగుడ్డ మీద రాయితే తొలగినట్టు తొలగుద్దే కానీ మళ్ళీ వెంటనే అది మూసుకుపోతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తన ఆచరణ సిద్ధాంతాన్ని విఘ్నం చేసి దేహం అనే వస్తువు నుంచి జ్ఞానంగా మారటమే పరమలక్ష్యము ఇక్కడ పరమాత్మను చేరుకునేదానికి. ఓం తత్సత్.